Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారా? అయితే మీరు సంప్రదించవలసింది Sri Sowbhagya Marriage Bureau. గత 15 సంవత్సరాలుగా ఎన్నో వేల సంబంధాలు కుదిర్చినటువంటి సంస్థ. వీటి గురించి ఎన్నో విషయాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు Telangana marriage links president doctor Konala Bhagyalakshmireddy గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, కార్యక్రమం ప్రారంభించే ముందు ఒక చక్కటి శ్లోకంతో ప్రారంభిద్దామండి.
ఓం గంగణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్తు. ఓం గంగణపతే నమః. శ్రీమాత్రే నమః.
మేడం, రాహుకేతు దోషం అంటారు కదా, ఈ దోషాల వల్ల పెళ్లి కుదురుతుందా?
రాహుకేతు దోషాల వల్ల అంటే రాహుకేతువులకి మధ్యలో అన్ని అంటే అన్ని గ్రహాలు కూడా ఉండడం వల్ల కాలసర్పదోషం అంటూ ఉంటారు. దానివల్ల వివాహాల ఆలస్యం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక్కొక్కసారి వివాహం తరువాత కూడా విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అందువల్ల రాహుకేతువులకి శాంతి చేయించుకోవడం, తర్వాత రాహుకేతువుల వలన ముఖ్యంగా ఏంటంటే కనుక కేతువు వలన ఆధ్యాత్మిక చింతన ఉంటుంది, రాహు వలన మాత్రం ఎలా ఉంటుందంటే కనుక కొంచెం కోపం ఉంటూ ఉంటుంది వాళ్ళకి, లగ్నాత్తు రాహు ఉన్నటువంటి వాళ్ళకి. అదేవిధంగా చెప్పాలంటే కనుక కొంచెం చిరాకులు, బుస్సుమని కోపం వస్తూ ఉంటుంది పాములాగా. అదే కాకుండా ఏంటంటే వైవాహిక జీవితంలో కూడా తన కోపమే తన శత్రువు అని భార్యాభర్తల మధ్య కూడా ఎక్కువ కీచులాట్లకి ఈ రాహుకేతువులు కారణమవుతూ ఉంటుంది. అందువల్ల జాతకంలో ఇలా రాహుకేతువుల దోషం ఉన్నటువంటి వాళ్ళకి అదే విధమైన రాహుకేతువుల దోషం ఉన్న వాళ్ళతో వివాహాలు చెయ్యవద్దు. అది మాత్రం బాగా గమనించాల్సినటువంటి విషయం. జాతక విశ్లేషణ చేసినప్పుడు తప్పనిసరిగా మనం ఏమిటంటే గురువు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, రవి ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నాడు, ఇలా అన్నీ చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ రాహుకేతువులు ఛాయాగ్రహాలే కదా అని లైట్గా తీసుకుంటూ ఉంటారు. కానీ అవి చేసేటటువంటి పనులు చేస్తూనే ఉంటాయి. అందువలన కొంచెం అక్కడ ఉన్నటువంటి విషయాల్ని అంటే శుభగ్రహంతో కలిసి ఉన్న పాపగ్రహంతో కలిసి ఉన్నా సరే కలిగేటటువంటి పరిణామాలు చాలా గట్టిగానే ఉంటుంది. అందుకని కాస్త జాగ్రత్తగా జాతక విశ్లేషణ చేసుకొని చేయించుకొని అప్పుడు వివాహ సంబంధాలకి ముందుకు వెళ్ళండి.
మేడం, ప్రొఫైల్ చూసే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు,
నా పేరు హారిక మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
రామ్నగర్ నుంచి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా చెల్లి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
సరే, మేడంతో మాట్లాడండి.
చెప్పమ్మా హారిక.
నమస్కారం అమ్మగారు.
నమస్తే అమ్మా. పాప ఏం చదువుకుంది?
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుందమ్మా.
ఓకే అమ్మా. క్యాస్ట్ ఏంటమ్మా?
ఎస్సీ మాల.
ఓకే అమ్మా. ఎస్సీ మాల మ్యాచెస్ ఉన్నాయి. సాఫ్ట్వేర్ కావాలంటే సాఫ్ట్వేర్, గవర్నమెంట్ కావాలంటే గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు. అమ్మాయి ఫోటో డీటెయిల్స్ హారిక, మీరు కొంచెం నాకు వాట్సాప్ నెంబర్ నా పక్కన కనిపిస్తుంది కదా, 9866044439 ఆ నెంబర్కి కొంచెం వాట్సాప్ చేయండి అమ్మా.
మేడం.
చేస్తే కనుక కార్యక్రమం అయిన వెంటనే మన ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది.
విన్నారు కదా హారిక గారు, మీరు సంప్రదించాలనుకుంటే వాట్సాప్ నెంబర్ అండి 9866044439కి సంప్రదించి డీటెయిల్స్ తెలుసుకోండి. మేడం, ఇప్పుడు ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఆర్య వైశ్య క్యాస్టు. ఈ యొక్క అబ్బాయి 33 సంవత్సరాలు, 5'9 హైటు, బీటెక్ చేసి ఆస్ట్రేలియాలో ఉన్నాడు. ఈయన 5 లక్షలు వస్తుంది ఫర్ మంత్కి. ఈ అబ్బాయి వెల్ సెటిల్డ్ మనకి కావాలి పెళ్లి కూతురు. అయితే ఏంటంటే ప్రజెంట్ లక్కీగా హైదరాబాద్లోనే ఉన్నాడు. అందుకని ఈ అబ్బాయి గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్యవైశ్య క్యాస్ట్ వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా అబ్బాయి వెళ్ళేలోగా పెళ్లి సంబంధం కుదుర్చుకొని లేదా పెళ్లి చేసుకుని వెళ్ళే ఉద్దేశంతో అతను వచ్చి ఉన్నాడు. ఆ విషయాన్ని గమనించండి. అదేవిధంగా బ్రాహ్మణ్ క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోనే 11 lakhs ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. తర్వాత కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్, ఆస్ట్రేలియాలోనే పనిచేస్తున్నాడు. ఈయన 4 లక్షలు వస్తుంది. ఈ అబ్బాయికి కూడా కాపు క్యాస్ట్లో వధువు కావాలి. క్యాస్ట్ బారు 29 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ 22 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి 40 కోట్ల ప్రాపర్టీ కూడా ఉంది. ఎవరైనా కులాంతర వివాహానికి ఇష్టపడేవాళ్ళు శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించండి. అదేవిధంగా హిందూ మాదిగ క్యాస్ట్ 30 సంవత్సరాలు, 6 అడుగుల హైటు, బీటెక్ ఐఐటి చేసి ఈ అబ్బాయి కూడా అసిస్టెంట్ మేనేజర్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా కులాంతర వివాహం రెండో పెళ్ళి, 38 ఏళ్ళు ఈ అబ్బాయికి, 5'8 హైటు, బీటెక్ చేశాడు. బీటెక్ MBA 15 లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. కులాంతర వివాహానికి రెండో పెళ్ళికి ఎవరైనా అమ్మాయిలు ఉంటే కనుక మీకు అభ్యంతరం లేకపోతే వెంటనే మాకు కాల్ చేయొచ్చు.
విన్నారు కదండి, మీరు కూడా ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ చేయొచ్చు. WhatsApp number 9866044439. Madam, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో మేడం, ఇప్పుడు రాహుకేతు దశ అనేది మారింది కదా, వీటికి సంబంధించి జపహోమాలు ఏమైనా నిర్వహిస్తారా అండి?
తప్పనిసరిగానమ్మా. మాకు శ్రీచక్ర జ్ఞానపీఠం అని ఒక పీఠం కూడా ఉందమ్మా. దాని తరఫున కూడా నిర్వహిస్తూ ఉంటాం చండీ హోమాలు, ఈ రాహుకేతువుల జప హోమ దానాలు కూడా ఇప్పిస్తూ ఉంటాము. కొంతమందికి అయితే కుంభ వివాహాలు, కదలి వివాహాలు అంటే ఈ రాహుకేతులు కళత్ర స్థానంలో ఉన్నా, లేకపోతే ఏమైనా ఇబ్బందిగా జాతకంలో శని భగవానుడు కానీ అష్టమ స్థానంలో కుజుడు కానీ ఉండడం వల్ల కూడా దోషం గట్టిగా ఉండి వివాహం దగ్గరగా వచ్చి సంబంధాలు తప్పిపోవటం, లేకపోతే కనుక ఓకే అనుకొని మాట ముచ్చట్లు అన్నీ భోజనాలు అన్నీ అయిపోయాక ఏదో విధంగా చిన్న విషయానికి మానేసుకోవడం, లేకపోతే ఎవరో వచ్చి మాకు మీరు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఇస్తే బాగుండు అని కూడా అనడం, వీళ్ళేమో ఆ మాట వినడం, అవతల వాళ్ళు ఇవతల వాళ్ళకి పరస్పర మాటలు విభేదం రావటం, ఆ విధంగా కూడా వివాహాలు చెడిపోవటం, ఇలాంటివి ఎన్నో అనుభవాలు ఉంటూ ఉంటాయమ్మా మాకు కూడాని. అందువల్ల ఈ జాతకంలో దోషాలు ఉంటే తప్పనిసరిగా ఏదో విధంగా భగ్నం అయిపోతూ ఉంటుంది, ప్రయత్నం భగ్నం అవుతుంది అనమాట. అందు గురించి ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు.
మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దాము.
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్టు అమ్మాయిలు వరుడు కావాలి. 28 సంవత్సరాల అమ్మాయి, 5'7" హైటు, ఎంఎస్ చేసింది, యుఎస్లో ఉంది, ప్రాపర్టీ 50 కోట్లు, 170K వస్తుంది. రెడ్డి క్యాస్టు, 5'7" హైటు పిల్ల, 6 అడుగుల అబ్బాయి అయితే కనుక బాగుంటుంది, వెల్ సెటిల్డ్ కావాలి అంటున్నారు. అందువల్ల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాకు కాల్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'4" హైటు, యుఎస్లో ఉంది పిల్ల, 100K వస్తుంది, H1B ఉంది, తగినటువంటి వరుడు కావాలి, వెల్ సెటిల్డ్. రెడ్డి క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంఎస్ చేసి యూకేలో ఉంది అమ్మాయి, 5 లక్షలు వస్తుంది ఫర్ మంత్, వెల్ సెటిల్డ్, వధువుకి వరుడు కావాలి, లండన్లో ఉన్నటువంటి అబ్బాయి కావాలి. 28 సంవత్సరాల అమ్మాయి, 5'5" height, Reddy caste, BTech MBA, కెనడాలో పనిచేస్తుంది, 100K వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా 23 సంవత్సరాలు, Reddy caste, 5'5" height, BTech software, ఈ అమ్మాయి కూడా తగినటువంటి వరుడు కావాలి, హైదరాబాద్లోనే పనిచేస్తుంది అమ్మాయి. 25 సంవత్సరాల అమ్మాయి, 5'3" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, 22 లక్షల ప్యాకేజీలో ఉంది, ఈ అమ్మాయి కూడా హైదరాబాద్లోనే పనిచేస్తుంది, రెడ్డి క్యాస్ట్, వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు కావాలి. 26 సంవత్సరాల అమ్మాయి, 5'3" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, 13 లక్షల ప్యాకేజీలో ఉంది అమ్మాయి, రెడ్డి క్యాస్టు, ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. 28 సంవత్సరాలు, 5'4" హైటు, ఎంఎస్ చేసి ఈ అమ్మాయి యూరోప్లో ఉందండి, తగినటువంటి వరుడు కావాలి. అందువల్ల ఎవరైనా యూరోప్లో అబ్బాయిలు ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. Reddy caste second match, 31 years, 5'2" height, BTech software, 10 లక్షల ప్యాకేజీలో ఉంది పాప, రెండో పెళ్లికి తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెండో పెళ్లి రెడ్డి క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'6" హైటు, వెరీ ఫెయిరు, ఎంఐ యుఎస్లో ఉంది, 110K వస్తుంది, H1B ఉంది. రెండో పెళ్లికి ఎవరైనా సరే రెడ్డి క్యాస్ట్ వాళ్ళు యుఎస్లో ఉంటే వెంటనే సంప్రదించండి.
విన్నారు కదండి, మీరు కూడా ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ చేయవలసింది 9866044439. మేడం, కొన్ని వివాహాలు పెళ్లి పీటల దాకా వచ్చి ఆగిపోతుంటాయి కదా, ఇది ఎందుకండి?
అంటే వాళ్ళకి శని దోషాలు ఉండొచ్చమ్మా. శని భగవానుడు కూడా తక్కువైన వాడేం కాదు, ఆయన కూడా ఎక్కువే. ఎలా అంటే కనుక ఆఖరి నిమిషంలో ఆ శని దోషం వల్ల కూడా ఏదో విధంగా గొడవలు వస్తాయో, లేకపోతే ఏదో విధంగా తేడాలు వస్తాయి, లేకపోతే పరస్పర మాటలు కొంచెం దురుసుగా మాకు ఇంతేనండి, మాకు ఇదే అలవాటు, మా సాంప్రదాయం ఇదే అంటే మా సాంప్రదాయం ఇదని లాస్ట్ మినిట్లో మానేసిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
అదేవిధంగా కొంతమంది అయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ యొక్క అలవాట్లు కానీ వాళ్ళ ఆచారాలు కానీ ప్రాంత ప్రాంతానికి మారిపోతూ ఉంటాయి. అందువలన కూడా కొంచెము అలిగినట్లుగా సంబంధాలు వదిలేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంతే, అంతా కూడా జాతక ప్రభావమే. ఈ రాహుకేతు దోషం కానీ, శని దోషం కానీ, కుజ దోషం కానీ, నాగదోషాలు కానీ, పితృదోషాలు కానీ ఇవన్నీ కూడా మనిషిని వెంటాడుతూనే ఉంటాయి. మనకు తెలీదు, కానీ ఏంటంటే మనం తెలుసో తెలియకో మనం పుణ్యం చేశాం కాబట్టి మనం మానవ జన్మ ఎత్తాం. కానీ ఏంటంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. వ్యాధి అంటే ఏమిటి? శారీరక వ్యాధి కాదు, మానసికంగా టెన్షనే కదా. పెళ్లి కుదరకపోతే అవుతుంది అనుకుంటాం, అందరికీ చెప్పేసుకుంటాం. ఆ తర్వాత ఆ వివాహం అలా ఆగిపోతుంది. అయ్యో అయ్యో వాళ్ళ ఇంట్లో అయిపోతుందే, వీళ్ళింట్లో అయిపోతుందో, ఏంటి మనకి ఇలా అయిపోయింది అని మనల్ని చూసి మనమే జాలిపడి కృంగిపోయి మానసికంగా డిస్టర్బ్ అయిపోతారు. అందువల్ల టెన్షన్స్ అనేది ఈ యొక్క విధంగా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే కనుక జాతక విశ్లేషణ అర్జెంటుగా చేయించండి. కుదరట్లేదు లేదా ఏదైనా సరే పొరపచ్చాలు కానీ తేడాలు కానీ మాట తేడాలు కానీ వస్తున్నాయంటే ముందు పిల్లల జాతకాలు చూపించండి. అర్జెంటుగా చూపించిన తర్వాతనే సంబంధానికి ముందుకు వెళ్ళండి. ఒక్క నిమిషం ఆగి చూపించేసి ఏదైనా చేయించాల్సి ఉంటే నిమిషాల మీద చేయించేద్దాం. ఆ విషయంలో మీరేమి భయపడక్కర్లా, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దాం.
తప్పనిసరిగానమ్మా. బ్రాహ్మిన్స్ క్యాస్ట్ వరుడు కావాలి అంటే అమ్మాయిది చెప్తున్నాను. 26 సంవత్సరాల అమ్మాయి, 5'5" హైటు, బీటెక్. ఈ అమ్మాయి హైదరాబాద్లోనే పనిచేస్తుంది, 10 లక్షల జీతంలో ఉంది. ఈ పిల్లకి వరుడు కావాలి, బ్రాహ్మిన్స్, శాఖ పట్టింపు లేదు. కాపు క్యాస్ట్, 28 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, 30 lakhs ప్యాకేజీలో ఉంది పిల్ల. తగినటువంటి వరుడు కావాలి, వెల్ సెటిల్డ్. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్, 25 సంవత్సరాల అమ్మాయి, 5'3" హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 6 లక్షల ప్యాకేజీలో ఉంది. పద్మశాలి క్యాస్ట్లో వరుడు కావాలి, సాఫ్ట్వేర్ వరుడు ఓకే వీళ్ళకి. హిందూ మాలా క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది పిల్ల, 12 లక్షల జీతంలో ఉంది. హిందూ మాలా క్యాస్ట్లో వరుడు కావాలి. హిందూ మాలాలో 28 సంవత్సరాల అమ్మాయి, 5'5" హైటు, MBBS చేసింది, పీజీ చేస్తోంది, అంటే ఎండి చేస్తోంది. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి హిందూ మాలలో. అదేవిధంగా సెకండ్ మ్యాచ్ క్యాస్ట్ను బారు కులాంతర వివాహం చూస్తారు. 36 సంవత్సరాల ఈ అమ్మాయికి, 5'4" హైటు, బీటెక్ చేసింది ఈ అమ్మాయి, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, 24 లక్షల జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి.
ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ చేయవలసింది 9866044439. మేడం, ఈ ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఎలాంటి వివరాలు తెలుస్తాయండి?
ఈ ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో మీకు వార ఫలాలు, మాస ఫలాలు, ఆ తర్వాత మీ జాతకం కానీ లేకపోతే ఏదైనా సరే, అంటే ఇప్పుడు డౌట్లు ఉంటాయి కదా, రాహుకేతువులు కలయిక ఎలా ఉంది, నా జాతకంలో లగ్నంలో వీళ్ళున్నారు అందుకనే పెళ్ళి అవటం లేదా, లేకపోతే వ్యాపారంలో కలిసి రావట్లేదు, లేదా పిల్లాడు బాగా చదవట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటాయి కదా. దానికి సంబంధించిన సూచనలు ఉంటాయి, సలహాలు ఉంటాయి, మంత్రాలు కూడా ఉంటాయి. అందువల్ల ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఛానల్ని అన్ని చిన్నక్షరాలే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పనిసరిగా మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్ చేసింది అమ్మాయి, 15 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'3 హైటు, బెంగళూరులో జాబ్ చేస్తుంది, 12 లక్షల ప్యాకేజీలో ఉంది, మున్నూరు కాపు క్యాస్ట్లో వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే 11 లక్షల ప్యాకేజీలో ఉంది అమ్మాయి, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ 28 సంవత్సరాలు, ఈ అమ్మాయి ఎంబీబీఎస్ ఎండి చేస్తుంది, ఈ అమ్మాయికి కూడా తగినటువంటి వరుడు కావాలి, ఎంబీబీఎస్ ఎండి డాక్టర్ కావాలి. ఈ అమ్మాయికి 13 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే 30 ఇయర్స్ లోపు ఉన్నవాళ్ళు, ఎంబీబీఎస్ ఎండి చేసిన వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా క్యాష్ నో బార్ 25 సంవత్సరాలు, 5'5 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే 9 ల్యాక్స్ ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. హిందూ మాలా క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'3 హైటు, హైదరాబాద్లోనే 10 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. మాదిగా క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'3 హైటు, ఎంబీఏ చేసింది ఈ అమ్మాయికి తగినటువంటి సాఫ్ట్వేర్ వరుడు కావాలి. క్యాస్ట్ నో బార్ కులాంతర వివాహం, రెండవ పెళ్ళి, 34 సంవత్సరాల అమ్మాయి, 5'3 హైటు, 20 లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే పనిచేస్తుంది. కులాంతర వివాహానికి ఎవరైనా సిద్ధపడితే ఈ అమ్మాయి గురించి మీరు తెలుసుకోవచ్చు.
విన్నారు కదండి, మీరు కూడా ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు సంప్రదించవలసిన వాట్సాప్ నెంబర్ 9866044439. మేడం, మీ దగ్గరికి చాలామంది పెళ్లి సంబంధం కోసము కాంటాక్ట్ అవుతుంటారు కదా, వారికి జాతక పరంగా కూడా మీరే చూస్తారా అండి?
చూస్తానమ్మా. అంటే ఏంటంటే వాళ్ళు చూడమని అడిగితే చూస్తాను, లేకపోతే వాళ్ళ ఇంటి బ్రహ్మగారు ఉంటారు కదా, వాళ్ళకి చూపించుకోమని చెప్తాను. ఎందుకంటే అది ధర్మం ఫస్ట్. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చూపించుకోండి అని చెప్తాము. లేదండి భాగ్యలక్ష్మి గారు మీరు చూడండి, మీకు తెలుసు కదా, మీరు చదువుకున్నారు కదా ఇది ఆస్ట్రాలజీ అని అడిగితే అప్పుడు చూస్తాను అనమాట. చూసి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ముఖ్యంగా ముందు వాళ్ళ వాళ్ళకే నేను ప్రిఫరెన్స్ ఇమ్మంటాను, లేకపోతే మనం చూసి చెప్పడం కూడా జరుగుతుంది. ఏదైనా నిర్భయంగా నిర్మోహమాటంగా ఏమైనా దోషాలున్నా క్లారిటీగా నేను చెప్తాను. ఎందుకంటే కనుక ఏం పర్వాలేదు, ముందు మనము ఏదైనా సరే కష్టపడిపోవడానికి మనం ఎందుకు ముందుకు వెళ్ళాలి? ఫస్ట్ అదేదో తగ్గించుకొని ముందుకు పడితే బాగుంటుంది కదా. కొంతమందికి అయితే కళత్ర స్థానంలో దోషాలున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వస్తూ ఉంటారు. వాళ్ళకి అంతా అయిన తర్వాత వాళ్ళకి ఇద్దరికి పడుతుందా లేదో చూడండి అన్నప్పుడు చక్రాలు వేసినప్పుడు తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు అమ్మాయిల వాళ్ళని కానీ అబ్బాయిల వాళ్ళని కానీ ఒకళ్ళని పంపించేసి ఎవరికైతే దోషం ఉందో వాళ్ళని ఉంచి వాళ్ళతో నిదానంగా అన్ని విషయాలు చర్చించి మీ ఇష్టం అండి ఇవన్నీ చేయించుకొని అప్పుడు పెళ్లి సంబంధానికి వెళితే బాగుంటుంది, ఒక 10 రోజులు టైం తీసుకోండి, మీ పూర్తి చేసుకోండి, చేశాకనే వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళండి అని చెప్పి చేసిన సంబంధాలు కూడా ఉన్నాయమ్మా. సక్సెస్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
మేడం, కొంతమందికి అసలు జాతకం అనేదే కుదరదు, అయినా కూడా వాళ్ళకి పెళ్లి చేయాలి, సంబంధం కుదార్చాలి అంటారు కదా, వారికి మీరు ఇచ్చే పరిహారం ఏంటి?
ఇప్పుడు మేనరికాలు ఉంటాయమ్మా, వాళ్ళకి జాతకాలు ఉన్నా లేకపోయినా చిన్నప్పటి నుంచి నవ్వుకున్నాం చేసేస్తూ ఉంటారు. స్నేహితులు, ఇద్దరు స్నేహితులు పిల్లలు మనం అనుకుని బావా బావా అనుకుంటున్నాం పెళ్లి చేసేద్దాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి తప్పనిసరిగా జాతకాల్లో ఏమన్నా చిన్న చిన్న దోషాలున్నా పరిహారం చేయించి ఆ తర్వాత వివాహం చేస్తారు.
మేడం, కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో హలో హలో
హలో,
నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు సరోజమ్మ మేడం.
ఎవరికండి పెళ్లి సంబంధం?
మా అమ్మాయికి మేడం.
సరే అండి, మేడంతో మాట్లాడండి.
నమస్తే అమ్మా సరోజ్ గారు.
మేడం, మా అమ్మాయికి పెళ్లి సంబంధం కావాలి మేడం.
ఓకే అమ్మా. అది అమ్మాయి ఏం చదువుకుందమ్మా, ఎక్కడ ఏం చేస్తుంది?
అమ్మాయి డిగ్రీ అయిపోయింది మేడం.
ప్రజెంట్ జాబ్ ఏం చేయట్లేదా? డిగ్రీ.
అదే దీంట్లో బెంగళూరులో ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తాను మేడం.
ఓకే అమ్మా. క్యాస్ట్ ఏంటమ్మా?
విశ్వబ్రాహ్మణ మేడం.
ఓకే, విశ్వబ్రాహ్మణ మ్యాచెస్ ఉన్నాయి మా దగ్గర. మీరు ఒకసారి నాకు నా పక్కన ఉన్నటువంటి వాట్సాప్కి పాప ఫోటో డీటెయిల్స్ పెట్టండి అమ్మా. ఈ కార్యక్రమం అవతల్లోకి మీకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది.
విన్నారు కదండి, మీరు సంప్రదించవలసింది 9866044439 WhatsApp number. అమ్మాయి డీటెయిల్స్ పెట్టండి, మేడం మీకు మరిన్ని వివరాలు అందిస్తారు. మేడం, మరిన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఇందాక అమ్మాయిలు చెప్పుకున్నాం కదా రెడ్డి క్యాస్ట్, ఇప్పుడు అబ్బాయిలు చెప్పుకుందాం. 30 సంవత్సరాల అబ్బాయి, 6 అడుగుల హైటు, MBBS MS చేశాడు, యూఎస్లో ఉన్నాడు, 300K వస్తుంది, H1B ఉంది, ప్రాపర్టీ 20 కోట్లు. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. అంటే యూఎస్లో ఉన్నటువంటి వధువు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటున్నారు వీళ్ళు. లేదా ఒకవేళ అన్ని విధాలా బాగుంటే ఇండియా అయినా చూస్తారు వీళ్ళు. 30 సంవత్సరాల అబ్బాయి, 5'10 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, కెనడాలో ఉన్నాడు, 90K వస్తుంది, 10 కోట్ల ఆస్తి ఉంది. అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. కెనడా వెళ్ళడానికి ఇష్టపడే అమ్మాయి కానీ అక్కడ ఉన్న అమ్మాయి కానీ. అదేవిధంగా 30 సంవత్సరాల వయసు, 5'8 హైటు, బీటెక్, యూకేలో 36 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Well settled. అదేవిధంగా 30 సంవత్సరాలు, ఎందుకు 30 30 అంటున్నానో మీరు గుర్తుపెట్టుకోండి, అందరూ వివాహానికి తొందరపడుతున్నారు, అందుకని వాళ్ళ ముందు తీసుకొచ్చేసాను. 30 years, 5'10 height, MS ఆస్ట్రేలియాలో ఉన్నాడు, 50 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. ఆ అబ్బాయికి ఆస్తి కూడా ఒక 20 CR దాకా ఉంది. 31 years, 5'8 height, జర్మనీలో ఉన్నాడు అబ్బాయి. ఈ అబ్బాయికి కూడా తగినటువంటి వధువు కావాలి. అక్కడ గవర్నమెంట్ జాబ్ ఇతనికి. అదేవిధంగా 28 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంఎస్, ఈ అబ్బాయి 50 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, స్వీడన్లో ఉన్నాడు. ఈయన తగినటువంటి వధువు కావాలి.
మేడం, మరిన్ని ప్రొఫైల్స్ చూసే ముందు కాల్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో హలో, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించారండి.
హలో,
మీ పేరు?
నా పేరు వాణి అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను ఇక్కడ ఈసీఐఎల్ అండి.
పెళ్లి సంబంధం ఎవరి గురించి అండి?
ఇక్కడ ఈసీఐఎల్ నుంచి మాట్లాడుతున్నా. మా మన్మరాలండి, మా మన్మరాలకి,
వినిపిస్తుందండి?
మనవరాలు ఏం చదువుకుందమ్మా?
మన్మరాలు డాక్టర్ అండి, Second year dermatologist second year.
Okay, caste ఏమిటమ్మా మీరు?
మాది ముదిరాజ్ అండి.
ఓకే అమ్మా, మంచిది. మీరు అమ్మాయి
అమ్మాయికి కూడా డాక్టరే కావాలట.
ఆహా, ఓకే, పంపించండి వివరాలుని, ఫోటో పెట్టండి నా నెంబర్కి. నా పక్కనే ఉంది కదా వాట్సాప్ నెంబర్, నోట్ చేసుకోండి, వారు చెప్తారు. మీరు పంపించండి అమ్మా, చూద్దాం. డాక్టర్ వరుడు MBBS MD చేసిన వాళ్ళు ముదిరాజ్ క్యాస్ట్లో ఎవరున్నారో మేము చూసుకొని మీతో మాట్లాడతాం
విన్నారు కదండి. ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ చేయవలసింది 9866044439. మేడం, ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు ఏంటంటే కనుక ఇప్పటి వరకు అబ్బాయిలు చెప్పుకున్నాం, అమ్మాయిలు చెప్పుకున్నాం, ఇతర కులాలు కూడా చెప్పుకున్నాం. మళ్ళీ ఇతర కులాల్లోకి పెడదాం, అబ్బాయిలు చెప్పుకుందాం. బ్రాహ్మణ్ క్యాస్ట్, 30 సంవత్సరాల అబ్బాయి, 5'10 హైటు. ఈ అబ్బాయి కూడా 11 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఓన్లీ సన్ను, వెల్ సెటిల్డ్. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి, హైదరాబాద్లోనే ఉంటారు వీళ్ళు. తర్వాత కాపు క్యాస్ట్, 28 సంవత్సరాలు, ఎంటెక్ చేసి 18 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ బాబు 10 CR property ఉంది, తగినటువంటి వధువు కావాలి, కాపు క్యాస్టు. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్, 29 సంవత్సరాల బాబు, 5'9 హైటు, ఎంటెక్ చేశాడు. ఈయన కూడా హైదరాబాద్లోనే జాబు, 20 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి మంచి సంబంధం కావాల్సిన చూస్తున్నారు, వెల్ సెటిల్డ్ వీళ్ళు కూడా. చౌదరి క్యాస్ట్, 27 సంవత్సరాల అబ్బాయి, 5'11 హైటు, బీటెక్ టీమ్ లీడర్గా పనిచేస్తున్నాడు బెంగళూరులో, 29 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. చౌదరి క్యాస్టు, ఇతనికి కూడా ఒక 20 CR property ఉంది, తగినటువంటి వధువు కావాలి. కులాంతర వివాహం, 28 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 23 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఏ అబ్బాయికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా రెండు కులాల వాళ్ళు, అందుకని వేరే కులమైనా పర్వాలేదు చూస్తామంటున్నారు.
మేడం, కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
మా పేరు సంధ్య మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
మాది వరంగల్ అండి.
ఎవరికండి పెళ్లి సంబంధం?
మా అన్నయ్య గారికి అండి.
సరే అండి, మేడంతో మాట్లాడండి.
సంజయ్ చెప్పమ్మా, అన్నయ్య వివరాలు చెప్పు, ఏం చదువుకున్నారైనా?
ఎక్కువ చదువుకోలేదు మేడం, డిగ్రీ చేసిండు.
ఓకే అమ్మా, ప్రజెంట్ ఏం చేస్తున్నాడమ్మా ఆయన?
అక్కడ హైదరాబాద్లో ఆర్టీసీలో చేస్తాడు మేడం.
సరే అమ్మా పంపించు. క్యాస్ట్ ఏంటి మీది?
పద్మశాలి మేడం.
ఓకే అమ్మా పంపించమ్మా, చూద్దాం, ప్రయత్నం చేద్దాం, ఉన్నారేమో చూద్దాం. ఓకే.
తన డీటెయిల్స్ వాట్సాప్ చేయండి అండి. WhatsApp number 9866044439. Madam, మీ బ్రాంచెస్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయండి?
Sri Sowbhagya Marriage Bureau స్థాపించి 16వ సంవత్సరం అమ్మ. Sri Sowbhagya Marriage Bureau ఇప్పుడు హైదరాబాద్లో Tarnaka UDA complex, metro pillar number C1022, opposite gate UDA కాంప్లెక్స్లో, షాప్ నెంబర్ 48. ఒక పక్కన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది మా కాంప్లెక్స్లోనే. వేరే ఇంకొక పక్కన చూస్తేనేమో మనకి ఆరాధన సినిమా థియేటర్, అది తార్నాక మెయిన్ బ్రాంచ్ అడ్రస్సు. అది కాకుండా దిల్సుఖ్ నగర్ షిరిడి సాయి టెంపుల్ అందరికీ తెలుసు. అందుకని ఆ యొక్క బాబా ఆశీస్సులతో ఎదురుండా ఉన్నటువంటి కాంప్లెక్స్లోనే కిందనే ఉంది. ఎప్పుడు ఎక్కడా కూడా మెట్లు ఎక్కాల్సిన అవసరం లేకుండా కిందనే దొరికాయి మనకి ఆఫీసులు కూడా. అందువల్ల ఎవరైనా సరే ఎప్పుడైనా సరే రావచ్చు. మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 6 వరకు ఆఫీసులు ఓపెన్ అయ్యి ఉంటాయి. ఆదివారం నాడైతే 5 గంటలకు మూసేస్తాం, మార్నింగ్ 10:30 నుంచి 5 గంటలకి. సాధారణంగా హాలిడేస్ ఆఫీసులకి లేవు.
ఓకే మేడం, మరిన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
ఓకే అమ్మా, రెడ్డి క్యాస్ట్, 28 సంవత్సరాలు, యుఎస్లో ఉన్నాడు, 140K వస్తుంది, వెల్ సెటిల్డ్, వధువు కావాలి. ఆ తర్వాత రెడ్డి క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్ చేసి 60 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి హైదరాబాద్లోనే ఉన్నాడు ఈయనకు తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్. అదేవిధంగా బ్రాహ్మిన్స్లో 30 సంవత్సరాలు, 5'10 హైటు, ఈయన కూడా బీటెక్ చేశాడు, 10 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా రజకా క్యాస్టు, 28 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ చేసి 8 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్టు, 27 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్, టీమ్ లీడరు, ఇతను 11 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా చూసినట్లయితే నాయి బ్రాహ్మణ్ క్యాస్టు, 28 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్, ఇతను కూడా 50,000 సంపాదిస్తున్నాడు నెలకి, తగినటువంటి వధువు కావాలి.
విన్నారు కదండి, ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ చేయవలసింది 9866044439. మేడం, రాహుకేతు దోషం వల్ల వివాహాలు జరుగుతాయా జరగవా ఇలాంటి అనేక సందేహాలు నివృత్తి చేసినందుకు మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. మీ ఇంట్లో కళ్యాణ ఘడియలు మోగాలంటే ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీరు తప్పనిసరిగా ఏదైనా లేట్ అవుతుంటే జ్యోతిష్యులను సంప్రదించడం మానకండి. హిందువులైతే చాలు, అన్ని వర్ణాల వాళ్ళకి కూడా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో స్వాగతం పలుకుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.
చూశారు కదండి, ఇది ఇవాల్టి సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.